దొరల దాష్టీకానికి, అధికారుల అహంకారానికి కుటుంబాన్ని, ఇంటిని కోల్పోయిన ఎర్ర జెండా చేతబూని చివరి శ్వాస వరకు పోరాడిన ధీర వనిత చాకలి ఐలమ్మ అలియాస్ చిట్యాల ఐలమ్మ. దొరలపై విజయం సాధించి తన వీరత్వాన్ని చాటుకున్న ఐలమ్మ జయంతి సందర్భంగా అగ్రవర్ణాల అణచివేతను ఎదిరించి రజాకార్లను తరిమికొట్టిన ధీర వనిత చాకలి ఐలమ్మ. ప్రస్తుత వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కృష్ణాపురం గ్రామంలో పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరున ఓరుగంటి మల్లమ్మ సాయిల దంపతులకు నాల్గవ సంతానంగా ఐలమ్మ జన్మించింది. జనగామ జిల్లా పాలకుర్తికి చెందిన చిట్యాల నరసయ్యతో ఆమెకు బాల్య వివాహం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో తెలుగు భాషా సంస్కృతుల పరిరక్షణే ధ్యేయంగా ప్రారంభమైన ఆంధ్రజన సంఘం పరిస్థితుల కారణంగా రాజకీయ స్వరూపాన్ని సంతరించుకుంది. పంతొమ్మిది వందల నలభై నాలుగులో భువనగిరి మహాసభ నాటికి కమ్యూనిస్టుల ప్రాబల్యంతో భూమి భుక్తి కోసం పోరాటాలు మొదలయ్యాయి. ఈ మహాసభతో ఉత్తేజం పొందిన ఐలమ్మ ఆంధ్ర మహాసభ కార్యకర్తగా చేరి చురుగ్గా పనిచేసింది. ఈ భూమి నాది, పండించిన పంట నాది, తీసుకువెళ్ళడానికి దొరెవ్వడు, నా ప్రాణం పోయాకే ఈ పంటని భూమిని మీరు దక్కించుకోగలరంటూ మాటల్ని తూటాలుగా మలిచి దొరల గుండెల్లో బడబాగ్నిలా రగిలింది. తొలి భూ పోరాటానికి నాంది పలికింది. పాలకుర్తి మండలంలోని మల్లంపల్లి దొరల నుంచి భూములు కౌలకు తీసుకుని ఐలమ్మ వ్యవసాయం చేసేది. అయితే విస్నూర్ దేశ్ముఖ్ కిరాయి గూండాలను పెట్టి ఐలమ్మ పండించిన పంట పొలాలపై దాడులు చేయించాడు. నీ దొరడు ఏం చేస్తాడ్రా అని మొక్కవోని ధైర్యంతో రోకలిబండ చేతబూని గూండాలను తరిమికొట్టింది ఐలమ్మ. ఆ సమయంలో ఆంధ్ర మహాజన సభ కార్యకర్తలు ఐలమ్మకు అండగా నిలిచారు. పోలీసులు దొరలు కలిసి చేసిన దారుణాలకు ఇంటిని, కుటుంబాన్ని, చివరకు కూతురి మానాన్ని కూడా కోల్పోయిన ఐలమ్మ దొరల అహంకారానికి ఎదురొడ్డి పోరాడింది. అప్పుడే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి బీజం పడింది. ఐలమ్మ భూ పోరాట విజయంతో కమ్యూనిస్టులు పాలకుర్తి దొర ఇంటిపై దాడి చేసి ధాన్యంతో పాటు తొంభై ఎకరాల భూమిని ప్రజలకు పంచారు. ఐలమ్మ భూ పోరాటంతో మొదలుకుని సాయుధ పోరాటం చివరి వరకు నాలుగు వేల మంది అమరులు కాగా మొత్తంగా పది లక్షల ఎకరాల భూ పంపకం జరిగింది. చివరకు పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ పదిన ఐలమ్మ అనారోగ్యంతో తుది శ్వాస విడిచింది. ప్రజా పోరాటాలకు స్ఫూర్తిగా నిలిచిన చాకలి ఐలమ్మ జయంతి, వర్ధంతి కార్యక్రమాలను రెండు వేల ఇరవై ఒకటి నుంచి తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తోంది. ఇక ఇటీవల చాకలి ఐలమ్మ ముప్పైవ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి కోటి మహిళా విశ్వవిద్యాలయానికి చాకలి ఐలమ్మ పేరు పెట్టనున్నట్లు ప్రకటించారు.